Hi friends, welcome to my channel. గజాని అరెస్టు చేయించి ప్రాణాపాయ స్థితిలో ఉన్న మీనా తప్పు చేశానని కుమిలిపోతున్న బాలు, నిజంగానే మీనా గజాని అరెస్ట్ చేయించిందా? అసలు ఏం జరిగింది అని మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. బాలు అన్న మాటలకి మీనా అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడే రవి అయితే మీనా దగ్గరికి వస్తాడు. మీనా దగ్గరికి వచ్చి, వదినా, ఈ విషయంలో నీ తప్పు లేకపోయినా అందరి ముందు అన్నయ్య నిన్ను అన్ని అన్ని మాటలు అంటుంటే నేను కూడా చూసి తట్టుకోలేకపోయాను. నిజంగా అన్నయ్య చేసింది తప్పే వదినా అని అంటూ ఉంటాడు రవి అయితే. అప్పుడు ఇక మీనా అయితే, మీ అన్నయ్య ఈ విషయం తెలిసినప్పుడు ఇలాగే రియాక్ట్ అవుతారని నాకు తెలుసు. ఇప్పుడు నా మీద చూపించిన కోపాన్ని ఆ గజా మీద చూపించి మళ్ళీ ఎక్కడా జైలుకి వెళ్తారా అని నాకు భయమేసే నిజాన్ని దాచిపెట్టాను అని మీనా అంటూ ఉంటుంది. నాకు తెలుసు వదినా, అన్నయ్య అంటే నీకు ఎంత ఇష్టమో అందుకనే నువ్వు ఇలా చేశావని నాకు అర్థమయ్యింది. ఆ రోజు అన్నయ్య జైల్లో ఉన్నప్పుడు అన్నయ్యని చూసి ఎంత కుమిలిపోయావో తెలిసింది. కానీ ఆ గజాగాడు మాత్రం అన్నయ్యని వదిలిపెట్టడం లేదు. ప్రతి విషయంలో కూడా అన్నయ్యని ఏదోలాగా టార్చర్ పెడుతూనే ఉన్నాడు. ఈరోజు మళ్ళీ కారు షెడ్డుకి వెళ్తే మళ్ళీ లక్ష రూపాయలు అవుతాయని చెప్పారు వాళ్ళు. మొత్తానికి ఇన్స్పెక్టర్ కూడా అన్నయ్య మీద ఎందుకో కక్ష కట్టి కారుని ఇది చేశాడని అనిపిస్తుంది అని అంటూ ఉంటాడు రవి అయితే. ఆ గజాగాడు కారు సీజ్ చేయించాడని ఎలా నిరూపించాలో అర్థం కావడం లేదు రవి అని అంటూ ఉంటుంది మీనా అయితే. అప్పుడే ఇక రవి అయితే, అవునుదినా, మీరు చెప్పింది కరెక్టే. ఆ గజాగాడే ఇదంతా చేశాడని నిరూపిస్తే అన్నయ్య ఖర్చు పెట్టిన డబ్బు అంతా కూడా వచ్చేస్తుంది. అన్నయ్య మీద ఉన్న కేసు కూడా విత్డ్రా చేసేసుకుంటారు, కేసు కూడా కొట్టేస్తారు అని రవి అయితే అంటూ ఉంటాడు. తర్వాత రోజు ఇక రోహిణి అయితే ఆలోచిస్తూ ఉంటుంది. అలా ఆలోచిస్తూ మీనా బాలు దగ్గర ఈ విషయాన్ని దాచిపెట్టిందని బాలు చాలా సీరియస్ అయ్యాడు, కోపడ్డాడు. తర్వాత ఇక మనోజ్ అయితే, అయినా బాలుకి తెలియకుండా ఇలా మీనా ఎందుకు చేసింది? ఈ రహస్యాన్ని దాచిపెట్టాల్సిన అవసరమేముంది? అందుకని నేను ముందే నీకు చెప్పాను, మన మధ్య ఎటువంటి రహస్యాలు ఉండకూడదని. నీ రహస్యాలు నాకు చెప్పావో, నా దగ్గర ఉన్న రహస్యాలు నీకు చెప్పాను అని మనోజ్ అయితే అంటూ ఉంటాడు. మీనా ఆడింది ఒక చిన్న నాటకం, అది కూడా బాలు మంచికే చేసింది. అయినా సరే బాలు అర్థం చేసుకోకుండా తన మీద చెయ్యి లేపి కొట్టడానికి కూడా వెళ్ళాడు. కానీ నేను చేసింది మాత్రం చాలా పెద్ద తప్పు. ఆల్రెడీ నాకు పెళ్ళయ్యి ఉన్నాడన్న విషయం మనోజ్కి తెలిస్తే నన్ను అస్సలు కూడా క్షమించడు. ఈ నిజం ఎప్పటికీ కూడా బయటికి రాకూడదు అని రోహిణి అయితే భయపడుతూ ఉంటుంది. అప్పుడే ఇక ప్రభావతి అయితే రోహిణి దగ్గరికి వచ్చి అంటూ ఉంటుంది, ఏంటమ్మా రోహిణి, ఇంట్లో జరిగిన గొడవ గురించి ఆలోచిస్తున్నావా? అసలు ఆ విషయాలు ఏమీ పట్టించుకోకు. నేనెప్పుడో చిన్నప్పుడే ఆ బాలుని వదిలేశాను.
ఏదో బయట వాళ్ళు గొడవని ఊరుకో అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక రోహిణి అయితే అలా ఎలా వదిలేస్తామత్తయ్య, ఎంత కాదనుకున్నా వాళ్ళు మనతో పాటు ఇంట్లోనే ఉంటున్నారు కదా అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడే ఇక ప్రభావతి అయితే నువ్వు ఇలాంటి ఆలోచనలు ఏమీ చెయ్యొద్దు, మనోజ్ నువ్వు సంతోషంగా ఉండాలి, మనోజ్కి నువ్వు జాబ్ చూసావంట కదా, చాలా ఆనందంగా ఉంది అని రోహిణితో అంటూ ఉంటుంది ప్రభావతి అయితే. ఇదంతా ఇలా జరుగుతూ ఉండగా అప్పుడే ఇక ప్రభావతి చేతులకి ఉన్న గిల్టు గాజులు చూసి సత్యమైతే అడుగుతూ ఉంటాడు ప్రభావతిని, నీ చేతికి ఉండాల్సిన బంగారపు గాజులు ఏమయ్యాయి అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇంకా బంగారపు గాజులు అవి అవి అని తడబడుతూ ఉంటుంది ప్రభావతి అయితే. ఏం లేదండి, మీనాక్షికి ఇచ్చాను, మీనాక్షి అన్నయ్యకి తెలియకుండా ఎంతోగాని అప్పు చేసిందట. అప్పు చేయడమే కాదు, తను ఆ అప్పుల వాళ్ళ చేత ఎన్నో మాటలు పడించుకుంటుంది. అందుకనే అప్పు తీర్చడానికి నన్ను సహాయం చేయమంటే ఎంతైనా స్నేహితురాలు కదా, నా గాజులు ఇచ్చాను అందాక తాకట్టు పెట్టుకోమని అని అంటూ ఉంటుంది ప్రభావతి. అసలు చెల్లమ్మ ఎప్పుడు అలా చేయదో, అయినా వాడికి చెప్పకుండా మీనాక్షి ఎందుకింత అప్పు చేసింది? అసలు భర్తకు తెలియకుండా భార్య ఇలా అప్పు చేసి కుటుంబాన్ని రోడ్డు పాలు చేయడం కన్నా ఇంకో తప్పు లేదు, మోసం లేదు అని సత్యమైతే అంటూ ఉంటాడు. మీనాక్షి చేస్తేనే ఇలా అన్నారు, అదే నేను చేశానని ఇల్లు తాకట్టు పెట్టి పదిహేడు లక్షలు అప్పు తీసుకొచ్చావని తెలిస్తే ఏం చేస్తారో అని అంటూ భయపడిపోతూ ఉంటుంది ప్రభావతి అయితే. తర్వాత ఇక మీనా అయితే బయటికి వెళ్తుంది. అలా మీనా బయటికి వెళ్తున్నప్పుడు రవి రెస్టారెంట్కి వెళ్తాడు. ఇక మధ్యలో అయితే రవి కనిపించి ఎక్కడికి వెళ్తున్నారు వదినా అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక మీనా అయితే గుడికి వెళ్దామని వెళ్తున్నాను రవి అని మీనా అంటూ ఉంటుంది. రెండోదిన బైక్ మీద మిమ్మల్ని డ్రాప్ చేస్తాను అని రవి అంటూ ఉంటాడు. అప్పుడే అక్కడికి గజ కారు వచ్చి ఆగుతుంది. ఇక గజ కారు వచ్చి ఆగేసరికి ఒక్కసారి మీనా అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. ఎందుకు మమ్మల్ని ఆపావు అని మీనా గట్టిగా అడుగుతుంది గజాని. అప్పుడే ఇక గజ అయితే ఏమనుకుంటున్నావు మీనా నా గురించి, నిన్ను అంత తేలిగ్గా వదిలేస్తాననుకుంటున్నావా? చూసావా నీ భర్తని ఎలాగా మూడు చెరువులు నీళ్లు తాగిస్తున్నానో? నా గురించి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్ళి సాక్ష్యాలు లేకుండా వెనక్కి తిరిగి వచ్చాడంట కదా అని అంటూ ఉంటాడు గజ అయితే. అప్పుడే వెనక నుంచి రవి అయితే మొత్తం కూడా వీడియో తీస్తూ ఉంటాడు. అలా వీడియో తీస్తూనే మొత్తం గజ తన నోటితోనే తను చేసిన కుట్రని బయట పెడతాడు. ఈ కారు సీజే కాదు, అసలు ఏ కారు కూడా దొరకకుండా చేస్తాను బాలుకి అని తన నోటితోనే మొత్తం చేసింది తనేనని నిజం ఒప్పుకునేలాగా మాట్లాడుతూ ఉంటే అదంతా వీడియో తీస్తూ ఉంటాడు రవి. వీడియో తీసి వెంటనే దాన్ని శ్వేత షేర్ చేస్తాడు. షేర్ చేసి కమిషనర్కి పంపించమని చెప్తాడు. ఇంతలో మీనా అయితే ఇక ఈ వాల్టతో నీ పని అయిపోయింది, నువ్వే కారు సీజ్ చేయించావని మొత్తం నీ నోటితోనే ఒప్పుకున్నావో, వీడియో తీశాము, ఇక నీ పని అయిపోయినట్టే అని మీనా అయితే గజాకి షాకిస్తుంది. అప్పుడు ఇక మీనా అయితే ఆ వీడియోని నాకివ్వు, డిలీట్ చెయ్యి అని అంటూ ఉంటాడు గజ అయితే. నువ్వు పద వెళ్దాం రవి అని ఇద్దరూ కూడా బైక్ మీద వెళ్తూ ఉండగా అప్పుడే ఇక గజ కోపంగా ఆ సెల్ ఫోన్లో ఉన్న వీడియోని డిలీట్ చేయాలని వెనక నుంచి బండినైతే గుద్దేస్తాడు కార్తో. దాంతో ఇక వెనకాలే ఉన్న మీనాకి తలకి బాగా దెబ్బ తగులుతుంది. రవి అయితే చిన్న చిన్న దెబ్బలతో బయటపడతాడు. ఇక రవి ఫోన్లో వీడియో లేకపోయేసరికి గజ అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంతలో పోలీసులైతే అక్కడికి వచ్చేస్తారు. ఇక పోలీసులు వచ్చి గజానైతే అరెస్టు చేస్తారు. గజాని అరెస్ట్ చేసిన తరువాత ఇక శ్వేత అయితే అంటూ ఉంటుంది. శ్వేత రవిని చూసి మీనాని చూసి ఇద్దరిని కూడా హాస్పిటల్కి తీసుకువెళ్తుంది. తీసుకువెళ్ళిన తర్వాత మీనా ప్రాణాపాయ స్థితిలో ఉందని డాక్టర్లు అయితే చెప్తారు. ఇంతలో ఈ విషయం తెలుసుకున్న అందరూ కూడా హాస్పిటల్కి అయితే వస్తారు. హాస్పిటల్కి వచ్చిన తర్వాత అప్పుడే ప్రభావతి అక్కడ కూడా నోటికొచ్చినట్లే మాట్లాడుతూ ఉంటుంది. ఈ కుటుంబం వెనుక తిరుగుతూ నా చిన్న కొడుకును కూడా నాకు దూరం చేద్దామనుకుంటున్నారా అని రవికి దెబ్బలు తగిలాయని అంటూ ఉంటే అప్పుడే ఇక అక్కడికి బాలు అయితే వస్తాడు. వచ్చిన తర్వాత ఇక రవికి చిన్న చిన్న దెబ్బల మూలాన తను కూర్చొని ఉంటాడు. ఏమైందిరా, ఏం జరిగింది అని అడుగుతూ ఉంటాడు బాలు. ఏం లేదన్నయ్య, ఎలాగైనా సరే ఆ గజ చేత నిజం చెప్పించాలని వదిన ఈ ప్లాన్ చేసింది. వాడి నోటితోనే నిజం చెప్పిన తర్వాత ఆ వీడియోని నా స్నేహితురాలికి పంపించి కమిషనర్కి పంపించమని చెప్పాను. అప్పుడు తను అలాగే చేసింది. కానీ వదిన మాత్రం చివర్లో వీడియో తీశానని చెప్పేయడంతో ఆ వీడియో కోసం వెళ్ళిపోతున్న మమ్మల్ని కారుతో గుద్ది ఇలాగ మాకు యాక్సిడెంట్ చేయించాడు ఆ గజ. నాకు చిన్న చిన్న దెబ్బలే, కానీ మీనా వదిన ప్రాణాపాయ స్థితిలో ఉందన్నయ్య అని అంటూ రవి చెప్పంగానే ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు బాలు అయితే. వదినే నీకోసం ఇదంతా చేసిందన్నయ్య, వదిన ఆ రోజు నిన్ను విడిపించడానికి కమిషనర్ గారి వైఫ్ కాళ్ళ మీద కూడా పడబోయింది, అలాంటి వదిన్ని నువ్వు అపార్థం చేసుకున్నావు అని చెప్తూ ఉంటాడు రవి అయితే. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరిగి బాలు మీనలిద్దరూ ఒకటి కావాలని కోరుకునే వాళ్ళు వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గుండె నిండా గుడి గంటలు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.